గౌరీ దేవతా ప్రధాన కలశాధిష్టాన దేవతాభ్యో నమో నమః. దీపం దర్శయామి. చక్కెర వేయండి. ఓం భూర్భువస్వః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది శ్రీ మహాగణాధిపతి గౌరీ దేవతా ప్రధాన కలశాధిష్టాన దేవతాభ్యో నమో నమః. అవసపరాఖండ చక్ర నైవేద్యం సమర్పయామి. అయ్యా, మరి ఇప్పటి నుండి కూడా గౌరీదేవి పూజను మనం ప్రారంభిస్తూ ఉన్నాము కాబట్టి మరి మీరందరూ ఏం చేస్తూ ఉండాలి అంటే ఓం గౌరీదేవి నమః అనాలి. ఏమనాలి? మీ కొంగులు తీసుకొని తలపై నుంచి కొంచెం వేసుకోండి ఇట్లా.
సత్తవ్వ కొడుకు.
వేసుకున్న తర్వాత కుంకుమని తీసుకొని గౌరమ్మ పైన ఓం గౌరీదేవి నమః అంటూ కొద్ది కొద్దిగా వేస్తూ ఉండాలి. అయ్యగారు చదువుతున్నంతసేపు కూడా ఓం గౌరీదేవి నమః అంటూ వేస్తుండండి. మంగళారతులు జాగ్రత్త, అగరవస్తులు కూడా జాగ్రత్తగా చూస్తూ జాగ్రత్తగా పూజను చేయండి, శ్రద్ధగా చేయండి. అందరు కూడా ఓం శ్రీ గౌరీదేవి నమః అంటూ గౌరమ్మను నమస్కారం చేస్తూ ఆ యొక్క కుంకుమార్చన చేస్తూ ఉండండి.